డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ప్రారంభం. తహసీల్దార్ రాము వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రెవెన్యూ సదస్సుల కార్యక్రమం పుంగనూరు మండలంలో డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ రాము ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. మండల ప్రజలు రెవెన్యూ సమస్యలను అధికారుల దృష్టికి తెచ్చి పరిష్కరించుకోవాలని కోరారు. పుంగనూరు మండలంలోని 19 పంచాయతీలో రెవెన్యూ సదస్సులు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతాయన్నారు. రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు అనే ప్రోగ్రాం డిసెంబర్ 6, 24 నుండి 8 జనవరి 25 వరకు ప్రతి గ్రామం నందు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ మొదలు విఆర్ఓ దాకా, విఆర్ఏ దాకా, ఆర్ఐ సర్వేలతో కూడి గ్రామంలో పర్యటించి, అదేవిధంగా గ్రామంకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ కూడా సందర్శించి సమస్యలకు సంబంధించిన వినతులు స్వీకరించి వాటి మీద తగు చర్యలు తొందరలో తీసుకుంటారు.